Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే మా contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి మా యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది మెయిల్స్ నాకు ఫోన్ చేసి అడుగుతూ ఉంటారు, నేను ఎంత ప్రయత్నించా కూడా మా భార్య భావప్రాప్తి కలగడం లేదు, ఇంకా కావాలి అంటుంది, ఎక్కువసేపు చేయాలంటుంది, ఎంతసేపు చేసినా కూడా తనకు ఫుల్ సాటిస్ఫాక్షన్ అనేది కలగడం లేదు, త్వరగా వాళ్ళు ద్రవ్యపించడం లేదు, మీన్స్ భావప్రాప్తి అనేది పొందడం లేదు. స్త్రీలు భావప్రాప్తి చెందడానికి ఏదైనా చక్కని చిట్కాలు ఉంటే చెప్పమని చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు. వాస్తవానికి ఈ విషయం అందరి స్త్రీలలో పైన కొంతమంది స్త్రీలలో వాళ్ళ శరీర తత్వాలను బట్టి కానీ, వాళ్ళు ఉన్న నేచర్ని బట్టి, వాళ్ళు పెరిగిన ప్రదేశాన్ని బట్టి కానివ్వండి, వాళ్ళ మనసులో ఉన్నటువంటి ఆలోచనలు బట్టి కానివ్వండి, వాళ్ళ మెంటల్ అంటే వాళ్ళ యొక్క మతి యొక్క అంటే వాళ్ళ ఆలోచన విధానాలను బట్టి కొంత కొంతమంది కొంత కొంత ఏరియాలో కొన్ని కొన్ని రెస్ట్రిక్షన్స్ ని ఫాలో అవుతూ ఉంటారు. అలాంటి సందర్భాల్లో కూడా చాలా మంది స్త్రీలకు సరైనటువంటి టైం లేక లేదో, లేదంటే అవగాహన లేకనో, రతి పట్ల ఇష్టం లేకనో చాలా మంది కూడా భావప్రాప్తి అనేది కలగదు. వాస్తవానికి ఈ రతి సమయంలో ఇద్దరికి అంటే మగవారికి ఎప్పుడైతే వీర్యం పడిపోతుందో వారికి ఆటోమేటిక్గా భావప్రాప్తి కలిగిపోయినట్టే లేక స్త్రీలలో కూడా ఈ భావప్రాప్తి కలగడానికి చాలా వరకు కూడా అవకాశాలు ఉంటాయి. అయితే కొంతమంది స్త్రీలలో ఈ సమస్య వస్తుంది. దీని ద్వారా మగవారికి త్వరగా వీర్యం పడిపోయి స్త్రీలకు త్వరగా భావప్రాప్తి రాకపోవడం వల్ల వాళ్ళు డిసప్పాయింట్ అయిపోవడం, లేదా ఇంకా ఎక్కువసేపు కావాలి అన్న కోరిక ఉండి కూడా చెప్పుకోలేక కొంతమంది చెప్పుకొని కూడా ఎదుటి వాళ్ళు ఇబ్బంది పెడుతూ ఉంటారు. దీనివల్ల మగవారు కూడా పూర్తి స్థాయిలో సంతృప్తి కలిగించలేక వారికి చాలా డిసప్పాయింట్ అవుతూ ఉంటారు. ఈ సందర్భాల్లో స్త్రీలకు, ఎస్పెషల్గా స్త్రీలకు భావప్రాప్తి కలిగించడానికి ఒక అద్భుతమైన సులువైన చిట్కా ఉంది. చాలా సింపుల్ చిట్కా. దీనికి కావాల్సిన అంటే వెలిగారం. వెలిగారం అనేది మనకు దాదాపుగా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాప్ లేదంటే చౌదప్పుడు దుకాణాలు కూడా లభిస్తుంది. వెలిగారం అని ఉంటుంది. ఈ వెలిగారాన్ని అడిగితే ఇస్తారు దాదాపుగా. వెలిగారాన్ని ఏంటంటే ఒక చిటికెడు మోతాదులో, వెలిగారాన్ని ఒక చిటికెడు మోతాదులో ఒక తమలపాకు తీసుకొని తమలపాకు పైన కొద్దిగా సున్నం రాసి, అంటే మామూలుగా మనకు పాన్ షాప్లో సున్నం రాస్తారు కదా, లైట్గా రాయాలి. రాసి కొద్దిగా వెలిగారం పెట్టి స్త్రీలతోటి ఈ రతికి ముందు తినిపిస్తూ ఉండాలి. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఎలాంటి ప్రాబ్లం రాదు. అంతేకాకుండా ఒక విషయం మాత్రం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, తమలపాకు తినేటప్పుడు పైన దానికి ఉన్నటువంటి కాడను చాలా ఎక్కువ లోతుగాని కట్ చేయాల్సి ఉంటుంది. దీన్ని అలాగే తినడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. ముఖ్యంగా పురుషులలో నపుంసకత్వం వచ్చే అవకాశం ఉందని ఇటీవల ఒక పరిశోధనలో తేలింది. సో జాగ్రత్తగా ఉండండి. అంటే అందుకే మీరు చూడండి, పాన్ షాప్లో కూడా అది ఎక్కువ భాగం కట్ చేసేస్తూ ఉంటారు. అందుకనే మీరు కూడా ఆ తమలపాకు తెచ్చుకొని ఆ తో ఆ కాడ ఏదైతే ఉందో దాన్ని ఎక్కువ భాగం కట్ చేసి లైట్గా సున్నాన్ని రాసి, ఎక్కువ రాయొద్దు, లైట్గా పలుచగా రాయాలి. రాసి దానిలో కొద్దిగా వెలిగారం, ఒక చిటికెడు వెలిగారం, టేస్ట్ తెలిసే విధంగా వెలిగారం వేసి స్త్రీతోటి రతికి ముందు తినిపిస్తూ ఉండాలి. దీనివల్ల వాళ్ళకి ఎలాంటి సమస్య రాకపోయినప్పటికీ ఇది తినడం వల్ల వారి శరీరం యొక్క హార్మోన్స్ డెవలప్మెంట్ అనేది పెరుగుతుంది. తద్వారా త్వరగా భావప్రాప్తి పొందడానికి అవసరం ఉంది. ఒక్కరోజు తినగానే అవుతుందని అనుకోవద్దు, తరచుగా తినిపిస్తూ ఉండండి. దీనివల్ల వారికి కూడా శరీరంలో హార్మోన్స్ డెవలప్మెంట్ అనేది పెరగడం, కోరికలు పెరగడం, ఫీలింగ్స్ రావడం, దాని ద్వారా వాళ్ళు త్వరగా భావప్రాప్తి పొందడానికి అవకాశం అనేది ఉంటుంది. సో ఈ చిట్కా చాలా చిన్నదే అయినప్పటికీ చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది, అద్భుతంగా ఉంటుంది. వెలిగారంతో తమలపాకును మగవారు కూడా తినొచ్చు. దీనివల్ల ఎలాంటి సమస్యలు వారికి కూడా రావు, ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా రావు. చాలా హెల్త్ కూడా హెల్త్ కూడా చాలా మంచిది కూడా. ఓకేనా? సో ఫ్రెండ్స్, మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతుంటే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. దీనికి సంబంధించిన సలహాలని, సూచనలు కూడా పంపిస్తూ ఉంటాం. మరే ఇతర సమస్యలు ఉన్నా సరే నేరుగా మాకు పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్ ఫోన్ చేసి కానివ్వండి, వాట్సాప్ ద్వారా కానివ్వండి, కామెంట్ ద్వారా కానివ్వండి, లేదా కింద డిస్క్రిప్షన్లో ఉన్న మా Address ద్వారా కానీ నేరుగా మమ్మల్ని సంప్రదించి కూడా మీ సమస్యల పరిష్కారాన్ని పొంది ఒక కొత్త మంచి లైఫ్ని కూడా మీకు ప్రారంభించేటువంటి అవకాశాన్ని మేము కలిగిస్తున్నాము. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.